ఛత్తీస్గఢ్ కొనుగోలు సంబంధించి ఏదో ఎక్కువ దొరకలే ఒక తెలివి తక్కువ మాటలు ఎంత హాస్యాస్పదం అంటే ఛత్తీస్గఢ్తో మనం ఛత్తీస్గఢ్ నుంచి తీసుకున్న విద్యుత్తు మూడు రూపాయల తొంభై పైసలకు దొరికింది ఆ రోజుకు మనం వివిధ ప్రభుత్వ రంగ సంస్థల నుంచి తీసుకుంటున్న విద్యుత్ కూడా తక్కువలో తక్కువ ఐదు రూపాయల నుంచి పదిహేడు రూపాయల వరకు చెల్లిస్తున్నాం ఆ రోజు వరకు మీ ఆధారంతో సహాన్ని కూడా వరకు పెట్టడం జరిగింది మరి మూడు రూపాయల తొంభై పైసల వల్ల నష్టమవుతుందా ఐదు రూపాయల నుంచి పదిహేడు పైసల రూపాయలు చెల్లిస్తే నష్టమవుతుందా ఆ మీద చెప్పాలి ఈ విషయాలు కూడా నేను వారి దృష్టి తీసుకుపోయాను నరసివాడి గారి దృష్టికి తెలంగాణ కరెంట్ రావాలంటే బయట నుంచి వెళ్ళి న్యూ గ్రిడ్ నార్త్ ఈస్టర్న్ వెస్టర్న్ గ్రిడ్స్ సెంటర్ ఇది మనదేం సౌత్ గ్రిడ్ ఆ మూడు గ్రిడ్స్ నుంచి మనకు విద్యుత్ రావాలంటే మనకు ఆ రోజు వరకు అవకాశం లేదు తెలంగాణకు వచ్చిన అవకాశం వార్దా నుంచి డిచ్చిపల్లికి పీజీసీఐఎల్ కేంద్ర ప్రభుత్వ సంస్థ ఏదైతే లైన్ ఇస్తుందో ఆ లైన్ నుంచి మనం తీసుకోవాలి అప్పటికే మనకు పక్క రాష్ట్ర ప్రభుత్వం యొక్క కుట్రలు చాలా పెద్ద ఎత్తున మన పైన రాష్ట్రం ఏర్పడినాడు పరిస్థితి అందరికీ తెలుసు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా నేను మళ్ళీ కొత్త గుర్తు చేయాల్సిన అవసరం లేదు పరిశ్రమలు కావచ్చు వాణిజ్యాన్ని కావచ్చు సాగునీళ్ళకు కావచ్చు తాగునీళ్ళు కావచ్చు ఎన్ని ఇబ్బందులు పడ్డమో ఏ రకంగా ఎన్ని వేల మంది చచ్చిపోయారో మనకు తెలుసు రాష్ట్రం ఏర్పడిన మనకి ఇవ్వాలి యాభై మూడు శాతం పైన యాభై మూడు ఎనభై ఆరు శాతం మనకి ఇవ్వాలని యాభై మూడు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం మనకు నలభై ఆరు పాయింట్ ఒకటి ఒకటి శాతం ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాలని చెప్పే చట్టంలో ఉన్నప్పటికీ కూడా కేంద్రం చేసిన రియాల్ చట్టంలో ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ కరెంట్ మనకి ఇవ్వకపోగా సీనియర్ ఏదైనా మనకు వచ్చిందో పవర్ ప్రాజెక్టు ఆ ఏడు మండలాలలో కేవలం ఆ సీలర్ పవర్ ప్రాజెక్టును కొట్టేయడానికి ఏడు మండలాలు తీసుకుని ఏ రకంగా అయితే మనం కుట్ర జరుగుతుందో అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో ఉన్న ప్రైవేట్ కంపెనీల నుంచి విద్యుత్ కొందామంటే కూడా వాళ్ళం కూడా పిలిచి బాయ్ తెలంగాణకు అమ్మొద్దు అని చెప్పి విద్యుత్ విషయంలో తెలంగాణ చక్రబంధంలో ఇరికి ఒక కుట్ర అక్కడి నుంచి జరుగుతుందో మరి అటువంటి సందర్భంలో ఈ పీజీసీఎల్ లైన్ ను కూడా ఏమాత్రం ఆలస్యం జరిగినా మనకు లేకుండా అవసరం లేకున్నా పక్క రాష్ట్ర ప్రభుత్వం బుక్ చేసుకున్న పరిస్థితిలో ఉంది మరి అటువంటి పరిస్థితులలో తెలంగాణ కాపాడుకోవడం కొరకు తెలంగాణను అభివృద్ధి చేసుకోవడం కొరకు విద్యుత్ ముఖ్యం కాబట్టి దాంట్లో ఆ పీజీసీఎల్ నిబంధనలో ఉన్నది మొదటిది ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్ ఎవరు మొదలొస్తే వారికి మొదలు ఇస్తామన్నది దాన్ని దృష్టిలో పెట్టుకునే ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం మా విద్యుత్ అధికారులు వెంటనే పీజీసీఎల్ లైన్ ను బుక్ చేసుకోవడం జరిగింది దీంట్లో ఇంకేందో మేము కోడిగుడు మీద ఈకలు వీకుతామని చెప్పేసిన తెలివి తక్కువ ఆలోచన బాధ్యత లేకుండా ఈ రాష్ట్రం పట్ల రాష్ట్ర అభివృద్ధి పట్ల సోయలేని వాళ్ళు ఆనాటికి ఇంకా తెలంగాణ ద్రోహులకు ఏజెంట్లుగా మిగిలిన వీళ్ళు తెలంగాణలో కొంతమంది మొదలుపెట్టిన దుష్ప్రచారంలో భాగంగా ఆ వాదన తీసుకొచ్చిండ్రు అది తప్పు అనే విషయాన్ని కూడా నేను వారికి స్పష్టంగా తెలియజేసిన ఛత్తీస్గఢ్ విద్యుత్ ఒప్పందం కూడా పీజీసీ లైన్ లో మనం వాటర్ కొనుగోలు చేసుకోవాలి అంటే బుక్ చేసుకోవాలంటే ఆ ప్రాంతం నుంచి మనకొకరు విద్యుత్ ఇస్తాము అని చెప్పి ఒప్పందం ఉండాలి ఏదో ఒక ప్లాంట్ నుంచి కాబట్టి ఈ రెండు ఒక ఒకటి సంబంధం ఉంది పీజీసీఐలో వాటా వాట కొనాలంటే తప్పకుండా విద్యుత్ ఒప్పందం ఒకటి ఉండాలి విద్యుత్ అవసరం ఉంది ఆ లైన్ లో వాట అవసరం ఉంది రెండు అవసరం ఉన్నాయి కాబట్టి ఈ రాష్ట్ర ప్రయోజనాల రీత్యా రాష్ట్రంలో అనడున్న అత్యవసర పరిస్థితి రీత్యా ఇవి రెండు కూడా న్యాయమైనవి ఇది కేవలం రాష్ట్ర అభివృద్ధి కొరకు మాత్రమే జరిగినాయి అనే విషయాన్ని వారికి చెప్తూ ఇంకొక విషయం కూడా ఆ రోజుకి ఛత్తీస్గఢ్ తో మనం తీసుకున్న విద్యుత్ మూడు మూడు రూపాయల తొంభై పైసలు అయితే పడిందో అదే సమయంలో సిమాద్రి నుంచి కూడా మనం తీసుకున్నాం అది కూడా నా పిపిఎం మోడ్లోనే ఎన్టీపీసీది దానికి నాలుగు రూపాయల ముప్పై మూడు పైసలు పడింది ఇంకా దానికి కొనసాగింపుగా తమిళనాడు కర్ణాటక రాష్ట్రాలు కూడా అదే సందర్భంలో పీపీఎల్ చేసుకునే వాళ్ళకి నాలుగు తొంభై నాలుగు పైసలు పడింది ఆ సమయానికి మూడు రూపాయల తొంభై పైసల కంటే ఒక్క పైస తక్కువతోనూ కూడా ఈ దేశంలో ఎక్కడ కూడా అగ్రిమెంట్ కాలేదు ప్రత్యేకించి సదరన్ స్టేట్స్ లో దక్షిణాంధ్ర రాష్ట్రాల్లో ఎక్కడ కూడా ఇవన్న ఆరోపణ చేసేవాడు మీరు మూడు తొంభై కొన్నారు ఇక పక్కన మూడు ఎనభైకి వచ్చింది మూడు యాభైకి వచ్చింది లేదా మూడు ఎనభై తొమ్మిదికి వచ్చింది ఒక పైస తక్కువైందని చూయించాలి లేదని ఆధారం ఇది ఏది లేకుండా ఊరికైనా కేసీఆర్ గారి పైన బురద చల్దామని అప్పుడు ప్రభుత్వం పైన ఏదో బ్లాక్ స్పాట్ వేద్దామని ఇది కేవలం తెలంగాణ అభివృద్ధిని ఓర్వలేని వాళ్ళు చేసిన కుట్రలో భాగం తప్ప ఇంకోటి కాదు అనే విషయాన్ని కూడా వారికి చెప్పడం జరిగింది ఇంత స్పష్టంగా ఉన్నాయి వాస్తవాలు అనే విషయాన్ని కూడా వారికి తెలియజేయడం జరిగింది